పిఠాపురం నియోజకవర్గం ఏపీలో హాట్ సీట్. కూటమి నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండగా వైసీపీ నుంచి వంగా గీత బరిలో ఉన్నారు. పవన్ పోటీలో ఉండడంతో అందరి దృష్టి పిఠాపురం నియోజకవర్గంపై పడింది. అయితే పవన్ కళ్యాణ్ను మించి అటెన్షన్ను గ్రాబ్ చేశాడో సామాన్యుడు. నామినేషన్లు వేసిన వారిలో ఏడిద భాస్కర్రావు ఉన్నాడని వినిపించగానే ఎవరైనా అంటూ ఆరా తీయడం ప్రారంభించారు. ఇంతకీ ఎవరి భాస్కర్రావు అంటే చెప్పులు కుట్టుకునే సాధారణ వ్యక్తి. పిఠాపురానికి చెందిన ఏడిద భాస్కర్రావు డిగ్రీలో పొలిటికల్ సైన్స్ చదివారు. ఉద్యోగాల కోసం ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. కుటుంబాన్ని పోషించుకునేందుకు పాదరక్షలు కుట్టే పని చేస్తూ జీవనం సాగిస్తున్నారు. తనలా చదువుకుని ఉద్యోగాలు లభించక నిరుద్యోగులుగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న యువతీ యువకుల కష్టాలను అందరికీ తెలియజెప్పాలనే ఉద్దేశంతో పిఠాపురంలో ఇండిపెండెంట్గా బరిలోకి దిగారు ఆయన. స్థానిక ప్రభుత్వ కాలేజీ వద్ద చెప్పులు కుట్టుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఒకవైపు చెప్పులు కుడుతూనే తన కుటుంబాన్ని పోషించుకుంటూ మరోవైపు తన చదువును కొనసాగించారు. చెప్పులు కుట్టుకుంటూనే అమెరికా ప్రెసిడెంట్గా పోటీ చేసిన అబ్రహాం లింకన్ను